Welcome to Metro Udayam News. Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణం పురుషోత్తపట్నం శివారులో ఉన్న ఉసిరి తోటనందు తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శనివారం అత్యంత ఘనంగా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ పాత్రికేయులు వార్తలు స్వీకరించే విషయంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నా ముందుకు వెళ్తున్నారన్నారు.
ఉన్నాం.
కాదు, వాళ్ళు ఈ టైంలో వస్తారని నాకు ఎవరో
అలాగే మన యూనియన్ సంబంధించినటువంటి గౌరవ అధ్యక్షులు తొట్లపాటి నగేష్ గారిని, అలాగే మన గౌరవ సలహాదారు అయినటువంటి కోటమూడి నాగేశ్వర గారిని, అలాగే సలికిరి నాగరాజు గారిని,
ఫోన్ చేసి అమ్మాయి వీళ్ళ.
పత్తిపాటి చిన్న నేను, మన వెంకటపుల్లని. ఉద్యమం ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలనేది ఒక నేర్పరితనము ఖచ్చితంగా ఉంటుంది ఒక ఉద్యమకారుడికి. కాబట్టి మాలో ఎక్కువ మా యూనియన్లో ఎక్కువగా సంఘాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. అలాగే పేపరు చిన్నది కావచ్చు, చాలా చిన్నది కావచ్చు, అయినప్పటికీ వార్త విషయంలో చాలా ముందుకెళ్తా ఉన్నాం. మన మెట్రో టీవీ కావచ్చు, జనం న్యూస్ కావచ్చు, సూర్య కావచ్చు, ఇతర పత్రికలు మన నగేష్ గారు చెప్పినట్టుగానే ఏ వార్త రాసినా సరే అది ఒక రాకెట్ కన్నా వేగవంతంగా దూసుకెళ్తా ఉన్నాం మన యూనియన్ తరపున. ఎందువల్లంటే ఈ మధ్యకాలంలో మన నగేష్ గారు చిన్న పాట పెడితే ఎక్కడో మ్యూజిక్ డైరెక్టర్ గారిని స్పందించి దీని మీద కేసేస్తాను, ఇది మ్యూజిక్ నాదని చెప్పారంటే మన మన నగేష్
మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత చిలకలూరిపేట ఎమ్మెల్యే వంటి పత్తిపాటి పుల్లారావు గారు, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో మరి చిలకలూరిపేట మరి నూతనంగా ఏర్పడినటువంటి కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసేటువంటి పుల్లారావు గారు ఆశీర్వదించడానికి వచ్చారు. మన యూనియన్ని మన యూనియన్ సభ్యులందరూ కూడా దయచేసి స్టేజ్ దగ్గర రావాలి.
అని చెప్పి అయితే ఆశిస్తున్నాం. అక్రిడేషన్ వచ్చిన ప్రతి ఒక్కరికి ఈసారి ఖచ్చితంగా పది లక్షల ప్రమాద బీమా ఉంటుంది ప్రభుత్వం తరపు నుంచి. అదేవిధంగా హెల్త్ కార్డు కూడా వస్తుంది. దాంతోపాటు ఈ యొక్క హౌసింగ్ విషయం కూడా సీఎం గారు ఆలోచిస్తున్నట్టుగా తెలిసింది. ప్రతి ఒక్క జర్నలిస్ట్కి హౌసింగ్ అనేది, ఇల్లు అనేది, ఇంటి స్థలం అనేది ఇవ్వాలి. అవసరమైతే కట్టించి దానికి అయ్యే ఖర్చుని కొంత సబ్సిడీ ప్రభుత్వం తరపు నుంచి కొంత సబ్సిడీ తీసుకొని రిమైనింగ్ విలేకరులు కట్టుకునేటట్టుగా చేయాలని చెప్పి ఒక ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఈసారి అక్రిడేషన్స్ వచ్చే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ అవకాశం ఉంటుంది. కాబట్టి అక్రిడేషన్స్ రావడానికి కోసం మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం అక్రిడేషన్స్ ఉన్న అంటే ఆర్ఎన్ఐ ఉన్న పత్రికల్లో చేరి వాటిలో ఉండండి, వాటిలో కొనసాగండి. మీ అందరికి కూడా అక్రిడేషన్స్ రావడానికి కోసం మా వంతు సంఘం తరపు నుంచి కూడా మేము రాష్ట్ర స్థాయిలో మీకోసం పనిచేస్తాం.
నా వెన్నంటూ ఉంటున్నటువంటి వారికి నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వార్తల విషయం కావచ్చు, ఇతర విషయాల్లో కావచ్చు, అందరూ నాకు సహకరిస్తున్నారు కాబట్టి వారందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ యూనియన్ సంబంధించినటువంటి మిగతా విషయాలు మన జాతీయ నాయకులు మెనవరపు రంగనాయకులు గారు మాట్లాడతారు. ఆ తర్వాత చిన్న ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది.
మీ విలేకరు కష్టాలన్నీ చెప్పు, మీ ఫ్యామిలీ
అందరికీ నమస్కారం. ఈ వన సమాధారాధనకి వచ్చిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.
ప్లస్ ఫ్యామిలీ మన హెల్త్ కార్డ్స్ వచ్చినాయి. తర్వాత అక్రిడేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా మామూలుగా టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ కూడా ఉండేది. గత తెలుగుదేశం గవర్నమెంట్లో ఉంది, పాత గత ఐదేళ్లలో లేదు, కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో పది లక్షల ఇన్సూరెన్స్ అక్రిడేషన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. కానీ అక్రిడేషన్లు అందరికి ఇస్తున్నారా అంటే అందరికి ఇవ్వట్లేదు. సో ఈ అక్రిడేషన్లు ఇవ్వడానికి కోసం అని చెప్పేసి ప్రతి ఒక్క సంఘం కూడా పనిచేస్తుంది. ఆ ప్ర ప్రతి ఒక్క ఆర్ఎన్ఐ లేదంటే కార్యక్రమం జరగాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా మీ వంతు మీరు ప్రయత్నం చేస్తే మా తరపు నుంచి మేము కూడా పైనుంచి వాళ్ళకి చెప్పించి ఖచ్చితంగా పని జరిగేటట్టు మేము చేయగలుగుతాం. ఇంకోటి.
ఒక్క నిమిషం, అది దాని వ్యవహారంకి వస్తాం. ఆనంద్ మేడం ఏం మాట్లాడలేం.